యాటిట్యూడ్ చూపిస్తుండ్రు. వాళ్ళే బిగ్ బాస్కి ఓనర్ అయిపోయినట్లు, వాళ్ళే వాళ్ళదే ఇల్లు అన్నట్లు ఫీల్ అయిపోతుండ్రు. వీళ్ళేమో వాళ్ళ పని మనుషులు, వీళ్ళ సర్వెంట్ అన్నట్లు ట్రీట్ చేస్తున్నారు. పాపం అనిపించింది, చాలా పాపం అనిపించింది. తనుజ విషయంలో అట్లే నువ్వు నేను చెప్పినట్లు మీరు ఉండాలి, మీ ఇష్టం ఉన్నట్లు మీరు ఉండనీకే రాథోడ్ కానీ అనడం చాలా అన్యాయం అండి. అతన్ని ఫేక్ అనడం కానీ, నువ్వు సింపతి క్రియేట్ చేస్తున్నావు అని అనడం కానీ, అతను అతని పని అతను చేసుకుంటుండు. బట్టలు ఉతకాలి, ఐరన్ చేయాలి, ఇవన్నీ అతని పని అతను చేసుకుండు. పడేసినట్లు ఏమో యాటిట్యూడ్ చూపించుకుంటా అంటే అతనికి మాటలు రావనా? అతనికి పా సింపతి ఎందుకు క్రియేట్ చేస్తాడు అతను? పాపము ఇతనే ఏమో పెద్ద జనగారు నిన్న గుడ్డు విషయంలో తను తప్పు చేసిందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే తను పాపం అనిపించింది. ఎందుకంటే తనకు ఆకలైంది, తిన్నది. దాంట్లో ఒక్క గుడ్డు మాత్రమే తిన్నది. ఏమన్నా పది తిన్నదా? ఒక్క గుడ్డు తింటే మన మనీష్ గారు ఓవర్ యాక్షన్, మన రీతు గారు ఓవర్ యాక్షన్, ఇంకా ఆ శ్రద్ధ గారు ఓవర్ యాక్షన్. ఎందుకంత అరవడము? అరవడం అవసరమే లేదు అసలు. చిన్న గుడ్డు కోసం అంత పెద్ద ఇష్యూ చేసి మీరు దొంగ దొంగ అంటే దొంగ ఏం చేసింది తను? ఒక్క గుడ్డు తీసుకొని తిన్నది. తింటే అంతగానం చేస్తారు ఎవరన్నా? మనసున్న బేబీ అంటే తన కొంచెము ఆకలి అనేది అవుతుంటుంది అనమాట. తనకు ప్రోటీన్ ఫుడ్ అనేది కావాలి. అందుకోసమని మన సంజన గారు ఏం మన సంజన గారు మన చెప్పిందంట మన తనుజ గారికి. చెప్తే చెప్పిందేమో, చెప్తే ఇప్పుడు ఏమైంది దానికి? నువ్వు తనుజ అబద్ధాలు ఆడింది, బర్నిగాడు అబద్ధాలు ఆడాడు, నువ్వు అబద్ధాలు ఆడావని వాళ్ళ ముగ్గురిని ఏం తిడుతున్నారంటే మన రీతు అయితే బ్యాడ్ చేయాలని చాలా ట్రై చేస్తుంది. ఇలా చేస్తే తన గేమ్కి ఎఫెక్ట్ అవుతుంది. ఒకరిని బ్యాడ్ చేయాలనుకుంటే తనే బ్యాడ్ అవుతుంది. Let's see ఏమవుతుందో.